హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా ఫ్రెండు, నేను, వాళ్ళ పాప ముగ్గురం కలిసి దేవాలయంకి వెళ్తున్నామండి. అంటే మా ఊరు దగ్గర నుంచి అక్కడికి చాలా దూరం అనమాట. ఇంకా ఆటో షేర్ ఆటో మాట్లాడుకొని ఇంకా వెళ్తున్నాము. ఇంట్లో హోటల్ పనులన్నీ పూర్తి చేసుకొని ఇంకా అన్నీ తయారు చేసి అక్కడ పెట్టేసి ఆమె బయలుదేరాను అనమాట. నేను అక్కడికి వెళ్ళేసరికి పదకొండున్నర నుంచి ఇంకా ఆటోలో మాట్లాడేసుకొని ఇంక వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళేసరికి చాలా టైం పడుతుందండి. కార్తీక మాసంలో ఈ సంవత్సరం మా మామయ్య చనిపోయారు కాబట్టి నేను దీపం పెట్టకూడదు అనమాట. ఇంకా అక్క వాళ్ళు కూడా దీపం పెట్టుకుంటారు కదా అనేసి ఇంకా అందరం కలుసుకొని ఇంకా బయలుదేరి వెళ్తున్నాం అనమాట. అక్కడ వాళ్ళు కొబ్బరికాయలు, పూలు, పండ్లు అవన్నీ ఇంకా తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఈ పెద్ద ఆమెను చూస్తే నాకు చాలా బాధ వేసింది. ఆమెకి బాధగా చాలా సంతోషం వేసింది. ఏంటంటే కాళ్ళు చేతులు ఆడుతున్నప్పుడే మనం పని చేసుకోవాలంటే చేయాలండి. ఎందుకంటే మనం ఊరికనే కూర్చొని తినకూడదు కదా. మనకి యాక్టివ్గా ఏదైనా పని చేస్తూ ఉంటే మనకి ఇంకా ఆరోగ్యం బాగుంటుంది, మైండ్ హుషారుగా ఉంటుంది అనమాట. తర్వాత ఏమంటే ఇంక గుడి దగ్గరకు వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి జనాభా ఎక్కువ ఉన్నారండి. ఇక్కడ ఏంటంటే ఈ గుడి గుడిలో నైట్ ఇంకా నిద్ర చేసేవాళ్ళు చాలామంది వస్తారనమాట. అందుకని ఇక్కడ కొంచెం తక్కువ ఉన్నారు. నైట్ కానీ వస్తే నిద్ర చేస్తే భలే బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మా పిన్ని వాళ్ళు కూడా అన్నదానం చేస్తున్నారు. అన్నదానం చేస్తున్నారనేసి వాళ్ళు ఇంకా ఇంటి దగ్గర నుంచి అంతా ఫుడ్ అవన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా బయలుదేరుతారనమాట. అంతలేకే మేము దీపం పెడుతున్నాము. ఆ అక్క వాళ్ళు, నేను కాదండి, ఇదండి వాళ్ళ పాప, ఆ అక్క ఇద్దరు దీపం పెడుతున్నారనమాట. అసలు కార్తీక మాసం అంటే నాకు చాలా ఇష్టం అని ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా. ఇక్కడ గుడిలో ఎంత కళకళలాడుతా ప్రతి ఒక్కరు ఆడవారు ఎంతో దైవ భక్తితో ఎంతో బాగుంటుంది కదా. అసలు చూస్తుంటేనే అసలు ఆ గుడి ప్రాంగణం అంతా కూడా దీపాల అలంకరణలతో చాలా బాగుందండి. ఉదయం చూసే కన్నా సా రాత్రులు చూసామంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. ఆ అక్క వాళ్ళని ఇక్కడ ఉసిరి చెట్టు కింద దీపం పెట్టమని చెప్పాను. నేను ఇక్కడ ఈ గుడికి వచ్చినప్పుడు చిన్న మొలకగా ఉండింది. అసలు ఇప్పుడు చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. అందుకని నేను ఎప్పుడు కూడా ఇక్కడే పెట్టేది, మీరు కూడా రండి పెడుదురు అనేసి ఇంకా అక్క వాళ్ళని తీసుకొచ్చి పెట్టానమాట. వాళ్ళు పెట్టిన తర్వాత ఇంకా చాగంటి వారు, గరిక గరికపాటి వారు దీపం పెట్టకుండా ఉండకూడదు, ఇట్లాగా ఎవరైనా మీరు పెట్టాలనేసి మనసులో అనుకుంటే మీరు ఎవరైనా దీపం పెట్టి ఉంటారు కదా, ఆ దీపం కొండెక్కినప్పుడు మీరు పెట్టుకుంటే మీకు కార్తీక మాసం విశిష్టత మీకు కూడా మీకు కలుగుతుందని అన్నారు కదా. అందుకని నేను కూడా ఇంకా అక్కడ వేరే వాళ్ళు కొండెక్కి అంటే దీపం పెట్టిన తర్వాత కొండెక్కిందనమాట. నేను దీపం పెడుతున్నాను. ఎంతైనా సరే నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా మీకు, ఇప్పుడే కదండి ఎప్పుడైనా సరే దీపం ఎవరైనా ఆడ పెట్టుంటే కొండెక్కిందంటే నేను దాంట్లో కొంచెం నూనె వేసి వెలిగించడం నాకు ఫస్ట్ నుంచి కూడా సంతోషం అనమాట. ఇప్పుడు కూడా నాకు అట్లా వెలిగించడం సంతోషమే. మన మనసు మనం అదే చేయాలి అట్లాగే ఉండాలనేసి అంటే మన మనసు ఏంటంటే బాధగా ఉంటుంది. నాకు అదంతా ఏం లేదు కదా, ఫస్ట్ నుంచి కూడా నేను అట్లా వెలిగించడంలో నాకు సంతోషం కాబట్టి ఈ సంవత్సరం ఇంకా అట్లా దేవుడు అట్లాగా ఆ భక్తి నాకు ఇవ్వడం చాలా ఇంకా సంతోషంగా ఉంది. చూడండి, ఇంకా అమ్మాయి కూడా పాప కూడా పెట్టేస్తుంది, అక్క వాళ్ళు కూడా పెట్టి దీపం పెట్టేస్తున్నారు. మనం పెట్టే కన్నా ఎదుటివారు ఎక్కువ వాళ్ళు పెట్టింది, వాళ్ళు ఏదన్నా చీర తీసుకున్నా నగ తీసుకున్నా నాకు ఏందో నేను తీసుకున్న దానికన్నా వాళ్ళు తీసుకున్న ఇంకా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఎందుకంటే ఈక్ష పడితే ఏది ఉండదని మొన్నే చెప్పాను కదా. అట్లాగ లేకుండా మనం అందరం కూడా అందరూ ఒక ఎదుటి వారి సుఖం మనం చూస్తే మన సుఖం దేవుడు చూస్తాడండి. మనకి ఏ ఆపద వచ్చినా సరే దేవుడు మనకి ఎల్లవేళలా మన వెన్నంటే ఉండి మనల్ని అనుగ్రహిస్తాడు. ఈ విషయంలో మటుకు హండ్రెడ్ పర్సెంట్ నిజమండి, అది నాకు జరిగింది కూడాను. చూడండి, ఇంకా అక్క వాళ్ళు కూడా దీపం పెట్టేస్తారు. మా పిన్ని వాళ్ళు ఇంకా ఇంటి దగ్గర నుంచి అన్నీ రెడీ చేసుకొని ఇంకా వస్తున్నామని చెప్పారు. ఇంకా మేము ఇక్కడ దీపం పెట్టేసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. దర్శనానికి వెళ్ళేసరికి వాళ్ళు వచ్చేస్తారు కదా అనేసి ఇంకా బయలుదేరేసాము. ఆ అక్క నేను పాప ఈ ముగ్గురు వెళ్ళామన్నమాట. అక్కడ అస్సలు ఈ శివలింగం చూస్తూ ఉంటే ఎంత మనసు, మనము కాశీకి కేదార్నాథ్కి అక్కడికి ఇక్కడికి వెళ్ళలేదని చాలా బాధపడుతూ ఉంటాం. అదంతా ఏం అవసరం లేదండి. మనం ఎక్కడ ఉంటే మన ప్రాంగణంలో ఎక్కడ ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు కూడా ఉంటాయి కదా, ఆ శివుణ్ణి ఇక్కడే మనం తలుచుకొని దర్శనం చేసుకున్నా సరిపోతుంది కదండి. మనం అది లేదు ఇది లేదనే కన్నా మనస్ఫూర్తిగా స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందండి. ఇందాక స్వామివారి దర్శనం అయింది, ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ అమ్మవారు ఇక్కడ విశిష్టత ఏంటంటే పిల్లలు లేని వారు కూడా ఇక్కడికి వచ్చి అక్కడ గుడి చుట్టూరు తిరిగి అక్కడ నిద్ర చేస్తే తప్పనిసరిగా ఇక్కడ పుడతారండి. చూడండి, స్వామివారి దర్శనం అయిపోయింది. తర్వాత అక్కడే అన్నదానం చేస్తున్నారు. ఇంకా మేము ముగ్గురం అక్కడ అన్నదానం కొంచెం తినేసామన్నమాట. అసలు దర్శనం అయిపోయిన తర్వాత ఈ అన్నదానంలో ఎంత అమృతంగా ఉందో, అసలు లాస్ట్లో వెళ్ళినా కూడా మాకు కొంచెం అవి ఉన్నా కూడా మాకు చాలా బాలే బా నచ్చిందండి.
తర్వాత ఇంకా మా పిన్ని వాళ్ళు వచ్చేసారు. చూడండి మా బుడి తల్లి, మా బుడి తల్లితో కొద్దిసేపు ఆడుకొని ఇంకా బయలుదేరుతాము అనేసి అనుకున్నాను అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా అన్ని పనులు ఉన్నాయి కదా, హోటల్ పనులు. నేనేందంటే మనం గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వెళ్ళేసి వచ్చినా కూడా సాయంత్రం నాకు పనులు ఉంటాయి. ఆ పనులు నేను అవి పూర్తి చేసుకోవాలి, ఇది పూర్తి చేసుకోవాలనేసి నాకు చాలా, మన పని మనం చేసుకుంటే తప్పులేదు కదండి. ఇదండి మా బుడ్డ మా బుడ్డ తల్లి ఎట్లా అల్లరి చేస్తుందో. ఇంకొద్దిసేపు ఉంటే బాగుండు అనిపించింది. అయినా కూడా టైం ఇంకా మేము ఇక్కడ అక్కడ నుంచి ఎన్ని గంటలకి, రెండున్నర మూడు గంటలకు బయలుదేరితే మేము ఇక్కడికి వచ్చేసరికి, మా ఊరు దగ్గరకు వచ్చేసరికి ఆరున్నర అట్లా అయిందండి. ఇదండి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చారు మా పిన్ని వాళ్ళు. ఇవన్నీ కూడా వైట్ రైసు, వెజిటేబుల్ బిర్యానీ, సాంబార్, రసం, తాలింపు ఇవన్నీ కూడా, పచ్చడి ఇవన్నీ కూడా చేసుకొచ్చారు. అందరికి అన్నదానం చేస్తూ ఉన్నారనమాట. ఇదండి మా తమ్ముడు. వీళ్ళందరూ కూడా లేట్ అయిందా అంటే లేట్ లేదులే, ఇంకా ఇప్పుడే కదా జరుగుతూ ఉంది అనేసి అని చెప్తూ ఉన్నారనమాట. అందరూ అన్నదానం ఇట్లాగా పెడుతూ ఉంటే నాకు చాలా ఆనందం వేసింది. Thank you.